ఇగో మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్. డాడీ సైకిల్లో వేసుకొని తిరుగుతాను. సైకిల్ ఎవరితో కూడా తెలియదు. రాఖీ కట్టడానికి ఈరోజు వచ్చింది.
వెయిట్.
మనం మొబైల్ దింపేద్దాం. ఈ మనిషి మురుగం రా, ఎవడు రీడు కాంట్రాక్టర్. మనమైతే 1K subscribers దగ్గరకు ఉన్నాం. ఒకవేళ మనం 3K followers దగ్గర ఉన్నాం.
A few moments later.
Hi guys, welcome back to the my new video. ఈ రోజు అయితే సోమిన్ చేనుకి, పెద్ద చేనుకి అయితే మందు కొట్టడానికి అయితే పోతాను. సగం చేను కొట్టి ఉన్నది, మళ్ళీ అట్లా సగం దాకా కొట్టినాం, పోయి మళ్ళీ మనం పోతాం. ఫుల్ మబ్బు అయితే ఉన్నది. ఎంతమంది ఉన్నారు? ఐదు, ఆరు, ఏడుగురం ఏడుగురం అయితే పోతాను. చోటి డాడీని అయితే ముంగట వెళ్ళిపోతున్నాం. వాళ్ళు వెనక వెనక అయితే వస్తాను. మబ్బు అయితే బాగానే ఉన్నది, చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి. బట్ అయినా కూడా అయితే పోతున్నాం. ఏమైతుందో తెలియదు. చలో ముంగటి పోయినట్టు చూద్దాం. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయింది. మా కెమెరా మీద వాటర్ వాటర్. వర్షం అయితే పడుతుంది. ఇదంతా కమ్ముడు వచ్చినప్పుడు అయితే మొత్తం మునుగుతుంది. నారైతే వేసింది, ఒక్కొక్కటి వేసింది మంచిగా, పయ్యర్ కనబడుతుంది. అదొకటి పచ్చగా అయింది. మనం ముందుగా టికపల్లి పోయి టికపల్లి వాటర్ నింపుకోవాలి. వాటర్ నింపుకొని అక్కడ నుంచి అయితే సోమిన్ పోయి సోమిన్ అవతల చేను మెయిన్ రోడ్కి. కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. కొంతమంది అయితే ఇప్పుడే నారెత్తారు. ఇగో వీళ్ళైతే ఇగో మన సబ్స్క్రైబర్స్. వర్షం వస్తుంది కాబట్టి మనం కూడా సైలెంట్గా వెళ్ళిపోతే బెస్ట్. ఫోన్ అంటారు. మన తిక్కపల్లి అన్నమాట. వాటర్ ఒకటి ఇక్కడ గుట్ట మీద ఇగో బోరు, బోర్లకి వెళ్ళి ఇలా పోయి ఇక్కడ నుంచి అయితే ఇలా వస్తాయి. మన ఊరోళ్ళు అందరూ అయితే ఇయే తాగుతారు. వాటర్ కూడా కొంచెం మంచిగా టేస్ట్ ఉంటాయి, అందుకోసం అయితే ఇక్కడ నుంచి తీసుకుపోతాం. సోమిన్లో కూడా ఉన్నాయి, బట్ ఎక్కువ శాతం అయితే ఇక్కడే తీసుకుపోతాం కాబట్టి ఇక్కడ కొంచెం మంచిగా ఉంటాయి. ఇక్కడ వాటర్ నింపుకొని పోవాలి. డబ్బలు ఇద్దరం మనుషులం, ఇంకా ఐదుగురు వెనక వస్తాను, ఇంకా రెండు బండ్లు పట్టుకొని. మబ్బు ఏమో కొంచెం బాగానే ఉంది, ఏమైతే తెలియదు, ఇంకా ఎలా అయితే చూడాలి. రెండు చేన్లు ఉన్నాయి మమ్మ, ఒకటి 5 ఎకరాలు, ఒకటి 7 ఎకరాలు. అవి రెండు కావాలంటే ఇంకొకటి 2 ఎకరాల దగ్గరనే ఉంటుంది పెద్ద చేను, 7 ఎకరాలది. ఎందుకంటే ఇంతకుముందు గల సగం కొట్టేసినాం, మళ్ళీ మొన్నట్లో కొంచెం సగం కొట్టేసినాం. వాటర్ నింపుకొని మళ్ళీ అయితే చేని పోయేదానికైతే వీడియో తీస్తే తీస్తా, లేకుంటే లేదు. ఎందుకంటే 3 డబ్బాలని ఒక వాటర్ can ఉన్నది వెనక నేను పట్టుకొని కూర్చోవాలి కాబట్టి. సో తీత తీత లేకుంటే లేదు. కమ్మడి వచ్చిందట.
ఏం లేదు.
అక్కడ ఒకవేళ లాగి గింట తీసేది ఉంటే వాటర్ ఎన్ని ఉన్నాయి వాగు దగ్గర అన్నది చూపెడతా.
నీకేమైనా పోయిద్దామంటే నువ్వే రాలేవా?
మళ్ళీ నెక్స్ట్ టైం వాటర్ లేనప్పుడు కూడా చూపెడదాం అది ఎంత లోతున్నది అన్నది. ఇప్పుడు ఏర్పడదు కాబట్టి. ఏ జిమ్మల్ షికారు కాదు, వీళ్ళు మొత్తం మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్. గొడ్డెలు పట్టుకొని పోతాను మరి, ఓ జాగ్రత్త, పెద్ద మనిషిని జాగ్రత్త తీసుకోండి. నిజంగానే తీస్తాను.
యూట్యూబ్లో వస్తుంది, రేపు వస్తుంది, ఈరోజు రాదు. చూడండి మామ, ఇక మనం అయితే తలాయికి అయితే వచ్చేసినాం. కమ్ముడు చూపెడతాను కదా, కమ్ముడు అయితే ఇప్పుడిప్పుడే వస్తుంది. మొత్తం కమ్మి ఉన్నదా? ఇంకా చూడండి వాటర్ అయితే ఎట్లా నిండినాయో. బాగా ఎక్కువ వచ్చింది అనుకో, ఇక్కడ వరకు గద్దెల వరకు అయితే మునిగిపోతుంది. జస్ట్ ఫోన్ మిర్చి మునిగేది అయితే పాపన్పేట దగ్గరికి అయితే వాటర్ అయితే వస్తాయి. చేనులన్నీ లాస్ట్ టైం మొత్తం మునిగిపోయినాయి. అందుకోసమని అయితే ఇలా పత్తి లేదు, ఏం లేదు, అన్ని దున్నేసి రెడీగా ఉన్నాయి. ఇందులో జొన్లు వస్తారు. మీరు కొంతమంది ఐడియా ఉండొచ్చు, ఉంగరాల జుట్టు సాంగ్ అన్న సాంగ్ అయితే ఇదే బ్రిడ్జ్ దగ్గర తీసిండ్రు. మన కౌటాల్ మొగడదావిడ తాడిపల్లి వాళ్ళైతే తీసేసాను అన్నమాట. BVS music వీలుంటే ఒకసారి చూడండి, కుదిరితే ఇక్కడ పెడతా, లేకుంటే మన ఫాలోవర్స్ ఉన్నారు సోమిన్లా. వీడియో చూసి కింద కామెంట్ పెట్టారు మీరు ఉన్నారా లేదో సోమిన్ వాళ్ళు. చలో కేరళ పోయినట్టు ఆగింది ఇదే అన్నమాట మన చైన్ అయితే. నేనైతే 3 పాల లెక్క ఉన్నది, ఎందుకంటే ఫస్ట్ ఒకసారి కొట్టేసినాం, ఇంకోటి మొన్న వచ్చేసి కొట్టేసినాం, ఇప్పుడు ఇంకోటి అసలు కొట్టందే ఉన్నది. మొత్తం 3 పాలు ఉన్నాయి అన్నట్టు. గుట్ట ఇటు నుంచి కనబడతలేదు, ఆల్రెడీ ఇక్కడ నుంచి వర్షం కూడా పడుతుంది. ఏమైతే తెలియదు, మనం ఫస్ట్ మందు దబ్బేసుకుందాం. ఓ కిదర్ జాయేంగే, ఇంకో వర్షం ఆయే. చలో మనం ఇక్కడనే ఆగుదామా కొంచెం. కరెక్ట్ చైన్కి అయితే వచ్చేసినాం. చైన్కి వచ్చినట్టయితే అగో మన వాళ్ళు చైన్లో దిగిండ్రు, వాన అయితే స్టార్ట్ అయింది. మేము వాళ్ళకి దిగలేదు, ఇక్కడనే ఉన్నాం. వర్షం వస్తుంది కానీ మొబైల్ మీద చినుకులు పడ్డా కూడా వీడియో అయితే తీస్తున్నా. ఇక చూడు మా బాపు, మా బాపు హిందీలో స్పీచ్ మాత్రం హైలైట్ ఇస్తాడు. క్రికెట్ గ్రౌండ్లో దిగిందనుకో దద్దరిల్లిపోతుంది, అట్లుంటది. నెక్స్ట్ మా బాపుతో కూడా ఒక వీడియో వస్తుంది ముందు ముందు. చెల్ల దాన్ని ఏమంటారు, ముఖ్యాలు అప్పుడేనా వంట కార్యక్రమం చూద్దాం. వంట కూడా ఒక ట్రై చేద్దాం అనుకుంటాను బ్లాగ్, అందుకోసమని. ఇక మన లత్తారు నడుచుకుంటూ వస్తున్నారు. వర్షానికి నాన్నకు రానంటే డాడీ సైకిల్లో కూడా
ఫుల్గా పడుతుంది.
అటు సైడ్ నుంచి వస్తాను. గుట్ట అసలు ఏమీ కనబడతలేదు, ఇంత ముందు కనబడ్డది.
ఇంకోటి ఇప్పుడు ఈ మొగెల్లో మస్తు జోరు ఉంది వాన.
అవును,
మన పడుతుంది
మనం చెట్టు కింద ఉన్నాం కాబట్టి మనకు అంత ఏర్పడతలేదు, కానీ అది ఆల్రెడీ వాళ్ళు నానిపోయింది మొత్తం. నానిలా నువ్వు ఇట్లుంటది. వర్షం వస్తుంది, వర్షానికి సైకిల్ వేసుకొని తిరుగుతాను.
ఎన్నో
సైకిల్ ఎవరితో కూడా తెలియదు. ఒకవేళ వీడియో చూసే ఉంటే సైకిల్ నీదే కదా, thank you భయ్యా అంతే. చూడలేదు అనుకో మాకేం తెలియదు.
ఓకే.
శ్రీమంతుడు ఎనుకున్నది భగవంతుడు, వాళ్ళందరు కూలి వాళ్ళు, వాళ్ళందరు కూలి వాళ్ళు, మా వాళ్ళే. ఇట్లా పడి సోమిన్ దాకా పోతేమో మనం సోమిన్లో కూడా కొంతమంది ఉన్నారు అంతే. సోమిన ఊర్లో ఉండకపోతే ఇక్కడ ఉంటారు, బాగా ఫోన్ నాడుతుంది, కవర్ చేతిలో పట్టుకొని ఉంటారు.
ఫోన్కి ఏమన్నా అయితే ఐఫోన్ కొనుక్కుందాం, నో ప్రాబ్లం. చోటు కానీ కిడ్నీ అమ్మైనా పర్లేదు, కానీ కిడ్నీ అమ్మైనా పర్లేదు, ఆయనకి నా ఫోన్ ఇచ్చి నేను ఐఫోన్ కొనుక్కుంటా. మెల్లగా దింపురా. ఇప్పుడు చిన్నప్పుడు ఎక్కిన సైకిల్ వానలో పోతే ఆ కిక్కే వేరు.
వేరు.
తాతకి ఇప్పుడు కష్టం కట్టుకుని పోతాను, ఎంత ఎట్లనో మేపాలి. చూడండి మమ్మీ, ఇదైతే ఫస్ట్ కొట్టిందన్నమాట మందు. ఇక్కడ నుంచి సగానికి ఇటు మొత్తం కంప్లీట్ చేసినాం. మళ్ళీ తెల్లారైతే మొద్దువాన వచ్చింది. మొద్దువాన వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు రాలే. మళ్ళీ ఇగో గడ్డి మొత్తానికి ఇట్లుండే. మొన్నట్లు వచ్చినాం, మొన్నట్లు వచ్చి ఇది కొట్టినాం. ఇది కొడితే ఇగో వచ్చింది గడ్డి మందు. ఇగో ఇంకా సగం చేను అవుతున్నది. ఇది మొత్తం పచ్చగా ఉన్నది. మొత్తం మూడు పాల లెక్క అన్నట్టు. ఇదొక పాలు, ఇదొక పాలు, ఇదొక పాలు, మొత్తం మూడు పాలు అయితే మిగిలిపోయి ఉన్నది. ఇది కంప్లీట్ అయిపోతే ఇంకొక చేను ఉన్నది అనమాట. ఇక్కడ నుంచి ఇంకొక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆడ పోయి దాన్ని కూడా అయితే కంప్లీట్ చేసేయాలి. అదొక 5 ఎకరాలు ఉన్నది. అది కూడా మన రీల్ పెట్టినాం కదా ఒకటి గబ్బాయి చేను కడితే నడుముల వంటి గడ్డి అయిందని. ఇక్కడ కూడా అట్లనే ఉన్నది అన్నారు, బట్ తెలియదు, ఇంకా పోలేదు. గబ్బాయి చేను కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. ఇంకొక ఇద్దరు అయితే అయిపోతుండే. ఈరోజు ఇటు కొడదామని అయితే మా అబ్బాయి అయితే తుక్కు తుక్కున్నది. ఇక చూడు, తిక్కపల్లినేమో ఎండ కొడుతుంది, సుస్మీర్ సైడ్ బెజ్జూర్ సైడ్ ఏమో వర్షం కొడుతుంది, గూడెం సైడ్ గ్యాప్ ఉన్నది, మహారాష్ట్ర సైడ్ ఏమో కొంచెం లైట్గా ఇప్పుడే మా బాటే పోతుంది. మాకు అటు ఇటు కాకుండా మేము ఏం చేయాలో మాకేం అర్థమవుతలేదు. ఇద్దరం మంచిగా రీల్స్ అన్న తీద్దామని మధ్యలోకి వచ్చినాం. బుర్ర పని చేస్తలేదు, బుర్ర పని చేస్తలేదు. ఏం తీద్దామని ఒక 4 రీల్ అయితే తీసేసినాం. పత్తితో మాట్లాడించినాం, పాముతో మాట్లాడించినాం, అంతే రెండే అనుకుంటా, గుర్తులేదు. ఇంకేమైనా చేసినా కానీ మర్చిలేదు. ఇక వెళ్ళిపోవడం అంటే ఇంటికి కాదు, పత్తిని చూసుకుంటా బయటికి వెళ్ళిపోయి మన వాళ్ళు ఏం చేస్తాను అక్కడ చూడ్డాడు చూడు, చెక్కేస్తున్నాడు అట్లా. అక్క వాళ్ళు ఇన్ని రోజులు రాలే. ఇగో రాఖీ కట్టడానికి ఈరోజు వచ్చింది. చెల్లె ఉన్న పెద్ద అక్క ముందుగా కట్టిండు, చిన్న అక్క వచ్చేసి ఈరోజు కట్టేసింది. అందుకని కొంచెం లేట్ అయింది. అది కొట్టిన రాకెట్ చూపెడతావు ఇంకో. ఇలా రాకెట్ ఉంటుంది ఈడ, అన్నయ్య అని ఉంటుంది చూడు బిల్ల సైడ్ ఇంకా కిందిది.
ఓ అమ్మ ఉల్టున్నది కదా.
వెయిట్, మనం మొబైల్ దింపేద్దాం. అన్నయ్య అని ఉంది. నేను తమ్మునైతా బట్ అన్నయ్య అని కట్టేసింది, తమ్మునైతా బట్ అన్నయ్య అని కట్టేసింది. అందరేమో చేనుకే అన్నారు, బోర్ కొడుతుందని అయితే సైకిల్ దొక్కుతాను. మనం బాగా రోజుల తర్వాత సైకిల్ దొరికింది. చిన్నప్పటి జ్ఞాపకాలు, అప్పుడు సైకిల్ దొరికేది. బండి నేర్చుకున్న కాడ నుంచి అయితే సైకిల్ మీద అయితే తక్కువ అయింది. అందుకోసం మన పాపం ఎవరితో సైకిల్ ఉండే పాపం వాళ్ళకి ఎవరు తెలియదు. అలా సైకిల్ పట్టుకొని తిరుగుతున్నా. స్కూల్లో ఉన్నప్పుడు అయితే సైకిల్ మీద ఏం స్పీడ్ పోయేది. నేను మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ సైకిల్ పట్టుకొని వేరే అంటే వేరే ఓ అట్లా ఉంటుంది. చేతులు ఇటు తొక్కుడు ఇట్లా. 12:30 అయితే అవుతుంది. ఇప్పుడైతే కొంచెం గడ్డి మీద కొంచెం గడ్డి మీద నీళ్ళు అయితే పోయినాయి, అందుకోసం అయితే ఇక కొడదామని అయితే పోతున్నాం. Abbayi చేను పోదామన్నారు కానీ ఎంతమంది పోయేది ఉంటే అది ఒక గంటలు అయిపోతుంది, అందుకోసమని ఇక్కడనే కొడదామని పోతున్నాం. ఎట్లున్నదో అడుగు పెడితే అటే దిగబడుతుంది అట్లా. అటు సైడ్ చూడండి ఎట్లున్నదో, బీడు ఉన్నట్టున్నది సేమ్ డిట్. ఈ డబ్బా అయితే బ్యాటరీ ఖరాబ్ అయినట్టున్నది, లేకుంటే ఛార్జింగ్ ఎక్కలేదు, అర్థమైతలేదు. దీని ఛార్జర్ ఖరాబ్ అయ్యింది. ఒక డబ్బా కొట్టినందుకు వాళ్ళు, నేను ఒక డబ్బా కొట్టే వరకు వాళ్ళు రెండు డబ్బాలు కొట్టింది. మనమైతే సోమిన్ పోయి అయితే ఇంకో డబ్బా అయితే తీసుకొని వచ్చినాం. ఇప్పుడన్నా ఇక కొట్టాలి, ఇక మనల్ని కొడతాను, వెళ్దాం. వీడియో తీయ ఇక. అయితే చూడు ఎట్లయిందో, చెక్కేస్తుంది బ్రోస్. ఎండకి ఇప్పుడు వెళ్ళింది. పొద్దుగాల నుంచి ఇట్లున్నాయి ఉండి ఇదివరకు ఇది దగ్గర పడుతున్నాయి. అక్కడ దాకా పోకపోతుంటే మరి వచ్చి గంట గంటన్నరకి ఎక్కువనే అయింది ఆగి. అటు సైడ్ ఏమో కర్రెగా మబ్బు ఉన్నది, ఇటు సైడ్ ఏమో ఎండ కొడుతుంది. సూర్యుడు కనబడతలే, సూర్యుడు కనబడాడు. మళ్ళీ అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఈ వర్షంలో ఏం ఖాళీ ఉందని చేద్దామని తినడానికి అయితే వచ్చినాం. బట్ తింటామని కూడా తినుడే ఎలా అయినా. కాళ్ళకు బురద అయితే బురద తుడుచుకుంటాను ఫ్రెండ్స్. అన్నం తినడం అయిపోయింది. అయిపోయిందంటే ముచ్చట్లు పెడతాను, ఎందుకంటే గడ్డి మీద వర్షం నీళ్ళు ఉన్నాయి, వర్షం నీళ్ళు ఉన్నాయి కాబట్టి అది ఉల్లారితేనేమో కొట్టుడు, లేకపోతేనైతే ఇంటికి వెళ్ళుడు. ఇక బోర్ కొట్టి మళ్ళీ సైకిల్ తీసిన. వాళ్ళు ఎవరు పాపం అక్కడ పని చేస్తారు. చేను అయితే హైలైట్ కనబడుతుంది, ఇక మళ్ళీ మబ్బు అవుతుంది. ఇక చూడండి, ఇక అన్ని కానీ వాటర్ వచ్చినాయి అంట. అరే అమ్మ, ఈ మనిషి మురుగం రా, ఎవడు రీడు కాంట్రాక్టరు. ఈ మనిషి మురుగం రా, ఎవడు రీడు కాంట్రాక్టరు. అబ్బా నేను పొక్క మీద నిలబడ్డా. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇగో మా రోడ్లు ఇగో గిట్లుంటాయి. ఇటు నుంచి బోదర కొట్టింది, అటుకే వెళ్ళింది, బ్రిడ్జ్ అంతా అనుకోండి. ఓహో, సేఫ్ టు సేఫ్. మొట్లేసింది కాబట్టి ఇంకా ఆగి ఉన్నది, లేకుంటే ఆయనతో పోతుండే. మన వాళ్ళు అయితే అందరూ అయితే ఇగో వెళ్ళిపోతాను. అక్కడ నుంచి ఒక బండి పోతుంది ఇప్పుడే, మన బండి వెనక. ఇక్కడ నుంచి ఇంటికి పోవడం ఏం లేదు.
ఇగో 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 రే.
ఇటు పెట్టినావా ఫస్ట్ గేర్ వేసి?
మొత్తం రెండో గేర్ ఉన్నది.
రెండో గేర్ ఉన్నది ఇప్పుడు. ఆ క్లచ్ ఇప్పుడు నేను ఇటు గుంజన్నా.
ఇగో
అరే దీని క్లచ్ బాగా లూజ్ అయినట్టున్నది, చూద్దామా. బండి అజయ్ నాకే దునికిపోయింది, యాక జింక దునికినట్టు. తమ్ముడు దగ్గరికి పోయిందంటే చూపెడతా, దూరం కనబడుతుంది చూడు.
అగో అగో.
అంటే మొత్తానికి చినుకులు పడ్డాయి అనమాట. ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ పోతే.
Oh my God!
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి ఇంకా బాగా వచ్చేసింది అనుకో, పాపన్పేట దగ్గరికి వస్తాయి అన్నమాట వాటర్. ఇవన్నీ మునుగుతాయి. ఇంత ముందుగా అన్ని పత్తిత్తులు పెట్టినాయి, పత్తి చేనులు అన్ని మునిగిపోయి లాస్ట్కి అయితే ఇవి అయితే మిగిలిపోయినాయి. పెట్టే ఇవి పెట్టే ఉన్నాయి. ఇక్కడైతే ఎండ చూడండి, ఆల్మోస్ట్ ఇవి ఉన్నాయి మొత్తానికి మునిగిపోతాయి. పాపన్పేట దగ్గర వచ్చి పాపన్పేట కూడా బాగా అంటే బాగా మునిగిపోతాయి. బట్ ఇంకేం చేయలేం, అది ఏట వచ్చేది ఏట పోయేది, కరెక్ట్ ఇక్కడ దాకా వస్తాయి. ఒకసారి ఏమో దీనికి ఇంకొంచెం సగానికి హైట్కి లేచినాయి, అప్పటికి బ్రిడ్జ్ కంప్లీట్ కాలేదు. ఏం లేదు ఇక చూపించడానికి, డైరెక్ట్ ఇంటికి పోయిందంటే ఇంటికి కూడా లేదు. ఈ వీడియో అయితే ఇంతే. మనమైతే 1K subscribers దగ్గరకు ఉన్నాం. ఒకవేళ లాస్ట్ వరకు చూస్తే ఏదంటే వీడియో అయితే కట్ చేయకుండా చూడండి. ఒకవేళ కట్ చేసేది ఉంటే మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి. నాకు వాచ్ టైం పెరిగింది అనుకో మోనిటైజేషన్ కంప్లీట్ అయిపోద్ది. సో మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి. Like and share, subscribe. ఇన్స్టాలో అయితే ఫాలో కండి మామ. మనం 3K followers దగ్గర ఉన్నాం. Tata, bye bye, see you, good night.